నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఈరోజు అయితే వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని అయితే చేసుకుంటున్నానండి. ఇందుకోసం అయితే నేను ప్యాన్లోకి 1.5 కప్పు వాటర్ని, అందులో ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ పచ్చి కొబ్బరి తురుము, ఒక స్పూను నెయ్యినైతే వేసుకొని కొంచెం గోరువెచ్చేంత వరకు చూసుకోవాలండి. ఈ గోరువెచ్చేంత వరకు నేను హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్పుకి 2 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఉడకబెడుతున్నాను. ఈ అంతలోపు ఈ వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయినాయి. ఈ అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని అయితే యాడ్ చేస్తున్నా. ఒక కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ అనేది కరెక్ట్గా కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలండి. ఇందుకోసం అయితే నేనైతే ఆవు పాలనైతే తీసుకున్నానండి. ఇది చల్లగా అయ్యేంత వరకు ఆవు పాలనైతే వేడి చేసుకుందామండి. చూడండి, కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా కలిపేసుకొని ఒక ముద్దలా ఉండలాగా చేసుకోవాలండి. వీటిని తీసుకొని కొంచెం కొంచెంగా చిన్న చిన్న బాల్స్ లెక్క తీసుకోవాలండి. ఈ కావాల్సిందంటే మీకు సైజు పెద్ద కూడా తీసుకోవచ్చునండి. నేనైతే చిన్న చిన్నగా చేసుకొని ఉండ్రాళ్ళ టైప్లో అయితే చేసుకున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఏ సైజులో కావాలో మీరు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. నేను చిన్న చిన్న సైజులో చేసుకున్నానండి. పాలు కూడా ఉడికినాయి, ప్లస్ పెసరపప్పు కూడా ఉడికిందండి. ఇంకో బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల వాటర్ని అయితే తీసుకొని అందులోకి ఉండ్రాళ్ళని అయితే వేసేసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత అందుకొని ఉడికించుకున్న పెసరపప్పును వేసుకొని అంతా కలిపేసుకొని అందులోకి కొంచెం యాలకుల పౌడర్ని ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కన పెట్టుకోవాలి. అందులోకి నేను వేడి చేసుకున్న ఆవు పాలనైతే 2 కప్పుల పాలనైతే వేస్తున్నాను. మరొక ప్యాన్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని అందులో బాదంని తీసుకోవాలి. బాదం కలర్ మారేంత వరకు ఉంచి అందులోకి కిస్మిస్లను యాడ్ చేసుకొని వేడి అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని పాయసంలో కలుపుకోవాలి. అంతే అండి, పాయసం అనేది రెడీ అయిందండి. చూడండి, బాగా చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మంచి కన్సిస్టెన్సీలో అయితే ఉండండి. బాగా చిక్కగా అయినా కూడా తినడానికి అంత ఇది ఉండదు. పాయసం అంటేనే కొంచెం మరీ చిక్కగా లేకుండా చూసుకోవాలండి. చూడండి, నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వినాయక చవితికి పాయసం చేశారా అయితే ఒకసారి కామెంట్ చేయండి.